నాటిక veeranari gunnamma. రచన ఎస్కే మిశ్రో. ప్రదర్శకులు Navarasa Theatre Arts Visakhapatnam. దర్శకత్వం పివి రమణమూర్తి. నాటిక veeranari gunnamma.
ఓ దేవమ్మా, సొట్టారిపోనాది, కాస్త నీళ్ళు పట్టుకురాయా తల్లి.
ఓరి పెదనాయనా, ఓ పాలి వస్తావేట్రా?
దేనికిరా?
దీనమ్మ ఇట్నా అయితే అడ్డజారిపోతుంది. కాస్త తాడు చివరి పట్టుకుని లాగిని.
మరి ఈ పని ఎవరు చేస్తాడ్రా? నీ బాబా? ఎలా
ఇప్పుడు ఆ పని అంత అర్జెంట్ ఏంట్రా?
కాదురా, నీ పని అర్జెంట్. ఒరే, ఆ సొట్ట మంచాన్ని ఇరిసేసి పొయ్యిలో పెట్టిరా. అది మంచమా ఉయ్యాల.
చూడుదినా మంచం ఎంత దిట్టంగా ఉందో, ఈ ముసలోడేమో ఉయ్యాలంటున్నాడు. బిగించుదాం రారా అంటే ఊరి బిగుసుకుపోతున్నాడు.
ఓలమ్మోలమ్మ, ఏటా పొగ?
అవును, ఏంటా పొగ? కళ్ళు మండిపోతున్నాయి. ఓరి బంగారమ్మ, ఏరమ్మా, ఆపండి.
ఊరుకోయే, ఊరుకో.
వాళ్ళు ఊరుకోయే.
బడాయి కబుర్లు నువ్వును.
పోలీసులు వస్తే మట్టుకు వాళ్ళ దగ్గర తుపాకులు వస్తే ఏటి, ఎంతమందిని కాలుస్తారు? ఇలా సావడం కంటే అలా తోటాలకు చెత్త కరువన్నా వస్తారు.
ఓయ్ ఓయ్ ఓయ్, వాళ్ళ దగ్గర తుపాకులు ఉంటాయి, కాల్చేస్తారు. గో తెల్లదోరతో పెట్టుకుంటే తొక్క తీసి తోలు ఒలిసేస్తారా?
అలా పిరికి మంది పోతావేటి మామా? వాళ్ళు తోలు తీస్తే కంట్లో కారం కొట్టి కడుపులో పేగులు పీకేస్తారు.
పీకేస్తాం.
మొన్న సింతల్లిని దాని పెనిమిటిని ఆ జమీందారు మనుషులు కొల్లగొడిసేసారు. ఊరు జనం అంతా చూస్తున్నారు కానీ ఒక్కరు మాట అనలేదే.
అలా చేతులు అడుగులోను అలా జమ్మన నక్కల నక్కల పీపులు కోసుకోలేదు కోసుకోలేదు కోసుకోలేదు.
ఇదో ఏనండి, ఈ పాలు అలా కాదు, అందరం కలిసి వెళ్ళి అలా గుట్టలు ఊడదీసి కొరకంచులు ఎట్టాలి, బడితికొచ్చేయాలి. చేస్తాను.
పెదనాయనా, నువ్వెన్నైనా అనగాని మా వదినమ్మ సిండీరాణి ఝాన్సీ లక్ష్మీబాయి.
నువ్వు ఊరుకోరా. మీరు ఇలా ప్రతిదానికి ఆకాశానికి ఎత్తి పెట్టే అది ప్రతి చిన్నదానికి ఓ శివాలు ఎత్తిపోతాను. దీని పెంకి మాట ఆ నోట ఈ నోట పడి జమీందారు సోలు పడితే ఎంత ప్రమాదమో.
అదేరా నా చింత. దీని మొగుడు మాధవయ్య అంటే దీనికి భయం. ఆడేమో రంగులు పోరాడు. ఆడుంటే ఇది కిక్కు మంద.
మామా మామా గున్నమ్మా గున్నమ్మా,
ఏమైందిరా గాలిగా అలా ఆకుతోట అలవాడిపోతున్నావు?
మాధవయ్య మన మాధవయ్య
వచ్చినాడా?
ఏమైందిరా మాధవయ్య?
మన మాధవయ్య పోనాడు, మరి రాడు. ఆడికప్పుడే నూరేళ్ళు నిండిపోయాయా గున్నమ్మ.
గున్నమ్మ ఏంటి
తల్లి.
బాబు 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 వద్దు బాబు బాబు
కాళ్ళు పట్టుకుంటే పనులు జరగవు, పన్నులు కట్టాల్సిందే. అదర్వైజ్ జైలుకి వెళ్తారు.
బాబు బాబు కనికరించండి బాబు. పెళ్ళం బిడ్డలు కలవను. ఇప్పుడు మమ్మల్ని జైల్లో పడేస్తే మా కుటుంబాలు ఈదన పడిపోతాయి బాబు. మా గుడిసెలు కాలిపోయి ఇప్పటికే నిలువు నీడ లేకుండా ఉన్నాం బాబు. కనికరించండి బాబు, బాబు కనికరించండి.
పక్కలు ఎరగదంతే గాని దారిలోకి రాదు. ఇడియట్స్!
మా మాట మీ సేవకి ఎక్కట్లేదు స్వామి. మా తిండి గింజలు కాలి బొగ్గైపోయినాయి. మేమంతా ఆకలితో చచ్చిపోతున్నాం స్వామి. బాబు
చచ్చిపోండి.
బాబు
పన్నులు కట్టకపోతే చచ్చిపోవడమే బెటర్.
బాబు
సాకు చెప్పి తప్పించుకోలేరు.
కాకులా? మీరేటి మనుషులా పశువులా? కట్టం అంతా అయ్యో పాపం అనుకుంటా సావమంటున్నావు. లేకరా. అయినా మా మీకు ఎందుకయ్యా కట్టాలి పన్నులు? మీరు మాకు ఏం చేసినారని కట్టాలి? ఇక నుంచి మా పన్నులు కట్టం. మీరేట్రా గుడ్ల మీద చట్టా చూస్తారు? చెప్పండి మా పన్నులు కట్టమని.
అవును,
అవును, మేము పన్నులు కట్టం, కట్టం, మా పన్నులు కట్టమంటే. ఈ తెల్ల కొడుకుల్ని తరిమి కొట్టండి.
పారిపోనారు.
మొర పెట్టుకుంటే పనులు జరగవు, మొండికెత్తాలా.
తెలియదు నాకు, నాకు తెలియదు.
కొన్ని నిర్ణయాలు ధైర్యంగా తీసుకోవాలి. ఎల్లండి, అడవికెళ్ళి కలప కొట్టి తీసుకురండి. ఎయ్యి గడపల గ్రామం మనది. గడపకు ఒక రెండెడ్ల బండి ఉంది. బండి నిండా కలప కొట్టి తీసుకొస్తే గాని మనం గుడిసెలు కట్టుకోలేము. ఊరు బాగుండాలంటే ముందు మనం ఉండాలా. అడవి బిడ్డలం మనం. ఆ సంపద మీద మనకు హక్కు ఉన్నది. వెళ్ళండి, అడవికెళ్ళి కలప కొట్టి తీసుకురండి.
అదనరా కలపదేద్దాం.
అక్కడ అక్కడ పోలీసులు ఉంటారని మరి వాళ్ళ సంగతి ఏంటి?
పదండి. తెల్ల పోలీసులు భయపడితే ఎంట పడతారు, తిరగబడితే పారిపోతారు. మీరెళ్ళండి, మా చూసుకుంటారు. పదండి.
అది పంతొమ్మిది వందల నలభై మార్చి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో అఖిల భారత రైతు మహాసభలు పలాసలో నిర్వహించబడ్డాయి. ఆనాటి సభకు ప్రముఖ నాయకులు టంగుటూరి ప్రకాశం పంతులు, సర్దార్ గౌతు లచ్చన్న, గొనంగుల తరినాచారి, బెందాళం గవరయ్య, సర్దార్ మార్పు పద్మనాభం ప్రభుతులు పాల్గొని ప్రసంగించారు.
ఈ రెండు రోజులు మీతో మమేకమై పరిస్థితిని ప్రణాళికాబద్ధంగా ఎలా అధిగమించాలి, ఏం చేస్తే రైతు సోదరుల సమస్యలు కడతేరుతాయి అన్న అంశం మీద మీతో కలిసి చర్చించడం ఎంతో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగించాయి. ఈ సమస్యకు పరిష్కారం ఒకటే, ఈ జమీందారీ వ్యతిరేక ఉద్యమాన్ని ఇంకా ఇంకా తీవ్రతరం చేయాలి. బ్రిటిష్ పాలనకు కాలం చెల్లిపోయే రోజులు ఎంతో దూరంలో లేవు. ఈ సత్యాన్ని గ్రహించి ఈ సత్యాన్ని గ్రహించి మా ఈ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలవండి. తెల్లదొరలకు తొత్తులుగా మారి దేశ ద్రోహులు కాకండి. రండి, ఇదే మా ఆహ్వానం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఇక చివరిగా మీ ఇంటి ఆడపడుచు రైతు బిడ్డ గున్నమ్మ, గున్నమ్మను గురించి మార్పు పద్మనాభం గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
గున్నమ్మ గుడారి రాజమల్లాపురం వాసి. కరువు కాటకాలతో, అనుకోని ప్రమాదాలతో ప్రజలు తల్లడిల్లిపోతుంటే సహాయం చేయవలసిన ప్రభుత్వం శిస్తులు కట్టాలని సతాయిస్తుంది. దీంతో గున్నమ్మ నేతృత్వంలో గ్రామ ప్రజలు తిరుగుబాటు చేసి ఊరు పొలిమేరలు కూడా రానికుండా కట్టడి చేశారు. అధికారులు తోక ముడిచారు. ఆమె గున్నమ్మ.
నీ ముందు నిల్చోగానే గుండె దడదడ కొట్టేసుకుంటుంది, చెమట్లెట్టేస్తున్నాయి.
అయినా పర్లేదు, నాకు భయం ఏంటి లేదు. చెప్పాలనుకున్నా చెప్పేస్తా. చిన్నప్పటి నుంచి నిన్న మొన్నటి దాకా ఈ దేశం ఆ తెల్లోళ్ళదే అనుకునేదాన్ని. ఆ తెల్లోళ్ళు మనల్ని పాలించడానికి వచ్చిన దేవుడని నమ్మేదాన్ని. కానీ ఆ తెల్ల నా కొడుకులు మన మీద ఏ మాత్రం దయ్య దాక్షిణ్యాలు లేకుండా రాక్షసుల్లాగా మన బతుకుల్ని పీల్చి పిప్పి చేస్తా ఉంటే కడుపు మండిపోనది. ఎన్నాళ్ళని బతుకుతాం చెప్పండి? నాలుగు వైపులా దాడి చేస్తే పిల్లి పిల్లైనా పులై పోరాడుతుంది. ఇంకా భరించడం మా వల్ల కాదు. మా బతుకుల్ని పణంగా పెట్టి ఆ తెల్ల నా కొడుకులకి ఊడిగం చేస్తా బతకడం మా వల్ల కాదు, మా వల్ల కాదు, మా వల్ల కాదు.
ఏమిటి దివాంజీ, ఏమన్నా విశేషమా?
ప్రభు, రాజమణిపురం గ్రామస్తులు మరీ మితిమీరిపోతున్నారండి. పెద్దంతరం చిన్నంతరం లేకుండా నోటుకొచ్చినట్టు కారుకోతలు కూస్తున్నారు. మనమట తెల్లదొరల తొత్తులమట.
అది నిజమే కదా. ఇంకా మనల్ని వాళ్ళు బాగా హింసిస్తున్నారని చెప్పుకుంటారు, అది కూడా వాస్తవమే కదా.
ప్రభు, మనల్ని మనం ప్రజల్ని బాగా పీడించు తింటున్నామట.
అది వాస్తవమే కదా.
తెల్లదొరలతో పాటు మనల్ని కూడా ఏదో ఒక రోజు తరిమేసే రోజులు దగ్గరలో ఉన్నాయంటున్నారు.
అది అసాధ్యం. వాళ్ళల్లో నీళ్ళల్లా కలిసిపోయి ఉన్నాం, వేరు చేయడం కష్టం. కింద మంట పెట్టి వేరు చేద్దామని చూశారనుకో, దేశభక్తుల్లో కలిసిపోదాం.
చరిత్రహీనులు అయిపోతామటండి.
వాళ్ళ మొహం చరిత్రనే చెరిపేసి తిరగరాయవేయచ్చు మనకి అనుకూలంగా. అయినా అంత మాట అనగలిగే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళకి, ఆ గోచి పాతి వాళ్ళకి.
ఆవిడ ఎవరితోనండి? రాజమణిపురం గ్రామం మనిషట. పైగా ఆడది. పేరు ఆ పేరు గున్నమ్మట. ఆవిడ మిమ్మల్ని ఎన్నెన్ని మాటలందో తెలుసా? నాకైతే శరీరంలో రక్తం తడారిపోయి ఒళ్ళు చచ్చిపోయింది అనుకోండి. చి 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 చి. జమీందారులని కానీ, రాజ్యాలు నేలుతున్నటువంటి తెల్లదొరలని కానీ పిసరంతా కూడా గౌరవం లేదండి.
పెద్ద పెద్ద నాయకులతో మాట్లాడేటువంటి అవకాశం వచ్చింది కదా, పూనకం వచ్చినట్టు రెచ్చిపోతుంది ప్రభు. పైగా గున్నమ్మ కడుపుతో ఉందట. దాని మొగుడు మాధవయ్యట. కూటికి గతి లేక రంగును వెళ్ళి వెళ్ళిన పది రోజులకే తగీమన్నాడు
ఎంత జరిగినా పులుపు చావలేదా ముండకి?
ప్రభు. మరో దారుణం, ఆ గున్నమ్మ మాటలు విని ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ బళ్ళేసుకొని మన మందసాలోని రొక్కమెట్టడంలోని వెళ్ళిపోయారు. అక్కడి నుంచి కలప కొట్టి తెస్తారట, ఊళ్ళో చివరన కొత్తగా పాకలు కట్టుకుంటారట. ఇంతలేసి దొంగలు వందల కొద్దీ బల్ల నిండుగా వాళ్ళ ఆగడాలకి అంతు లేకుండా పోతుంది ప్రభు.
ఇంత జరుగుతుంటే మనకి కోపం రావాలి కదా.
తమరు దయాద్ర హృదయులు, కరుణామయులు.
ఏం కాదు,
అయితే కోపం రావాల్సిందే
వచ్చిందిగా. దివాన్జీ, కలెక్టర్ గారికి ఫోన్ కలిపి మాకు ఇవ్వండి, మేం మాట్లాడతాం.
ప్రభు. ఇప్పుడే చేస్తానండి.
ఊర్లో ఏం జరుగుతుందో తెలుసా మీకు?
ఈ రెండు రోజులు మీతో మమేకమై పరిస్థితిని ప్రణాళికాబద్ధంగా ఎలా అధిగమించాలి, ఏం చేస్తే రైతు సోదరుల సమస్యలు కడతేరుతాయి అన్న అంశం మీద మీతో కలిసి చర్చించడం ఎంతో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగించాయి. ఈ సమస్యకు పరిష్కారం ఒకటే, ఈ జమీందారీ వ్యతిరేక ఉద్యమాన్ని ఇంకా ఇంకా తీవ్రతరం చేయాలి. బ్రిటిష్ పాలనకు కాలం చెల్లిపోయే రోజులు ఎంతో దూరంలో లేవు. ఈ సత్యాన్ని గ్రహించి ఈ సత్యాన్ని గ్రహించి మా ఈ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలవండి. తెల్లదొరలకు తొత్తులుగా మారి దేశ ద్రోహులు కాకండి. రండి, ఇదే మా ఆహ్వానం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే. ఇక చివరిగా మీ ఇంటి ఆడపడుచు రైతు బిడ్డ గున్నమ్మ, గున్నమ్మను గురించి మార్పు పద్మనాభం గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
పర్మిషన్ తీసుకోకపోవడం నేరం నంబర్ వన్. అడవికి అధికారి ఫారెస్ట్ రేంజర్ ఉంటారు. వారికైనా చెప్పారా? లేదు. దొంగల అడవిలోకి దూరారు, పచ్చని పెద్ద పెద్ద చెట్లను మొదలంటూ నరికారు. ఎవరిష్టం వచ్చినట్టు వారు గవర్నమెంట్ ప్రాపర్టీని దొంగలిస్తుంటే చూస్తూ కూర్చోవాలా? వెనక్కించండి.
ఏటి దౌర్జన్యము? కాదేటి దౌర్జన్యము? గుర్తుడు బాదినట్టు బాధేస్తున్నారు. మీరేటి మనుషులా పశువులా? ఇదిగో ఇంకొక దెబ్బ కాని మా వాళ్ళ మీద పడాలి, మీరెవరు ఇంటికి వెళ్ళరు చెప్తున్నా. ఒరే దొరా, తెల్ల దొర, నువ్వన్నా చెప్పు, పోలీసులతో వస్తే ఇక్కడ ఎవరు బెదిరిపోరు. తుపాకులు గురి పెడితే ఇక్కడ ఎవడో గజ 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 వణికిపోరు. మనం ఇప్పటికే పస్తులున్నాం కనుక సిత్తులు కట్టలేము. ఇదిగో స్టేషన్కి రమ్మంటే రాము, మనం రామంతే.
Who is this lady?
మందులు మాత్రం మాత్రం వేయాలా?
Gunnamma sir.
లాస్ట్లో కదా
ఇది ప్యాథస్తో ఉంటుంది.
Gunnamma?
Yes sir.
ఇంత కరెక్ట్గా బ్రిటిష్ మ్యూజిక్
గోడారి గున్నమ్మ. తాళ్ళెప్పండి, తాళ్ళెప్పండి.
ఏ గున్నమ్మ,
ఒరే ఆడాన్న కొడకలారా, గాజులు తొడుక్కోండి. మీ బుర్రలోంచి ఆ భయాన్ని తీసేయండి రా, మనమే తప్పు చేయలేదు. మీకు ఒకటి తెలుసా, ఈ తెల్ల నా కొడుకులు వ్యాపారం చేసుకుందామని మన దేశానికి వచ్చి మన నంగితనాన్ని గమనించి ఏకుకు మేకైనట్టు మన మీదే పెత్తనం సెలాయిస్తున్నారు. పందికొక్కుల్లాగా మన కాళ్ళ కింద గోతులు తవ్వి మన హక్కులన్నీ లాక్కొని
కాదు కాదు,
పోలీసా
అట్నుంచి ఇటు మనల్నే దొంగలంటున్నారు.
వాయిస్
సాడ్ పెట్టుకోను.
వీళ్ళని ఏం చెయ్యాలా? కాదు, వీళ్ళని ఏం చెయ్యాలా? అన్ని రంధ్రాల్లోనూ కారం కుక్కద్దు.
సౌండ్ తక్కువలో పెట్టు.
Stop that abusive language, Gunnamma.
Sound sound.
అరుస్తున్నావేటి? కాదు, అరుస్తున్నావేటి? అడవి కాని మీ సొత్తేట్రా? అట్ట ఉంటావేంటి? జవాబు చెప్పు. ఒరే దాలిబందు, ఎర్రన్న, సింగలు, బంగారమ్మ, మీరందరూ ఏట్రా ఎవడో పేనాలు ఒగ్గేసినట్టు ఇలా దిగాలు పడిపోతున్నారు? మన దేశంలో దొంగలు పడ్డారా? తరిమియండి.
Gunnamma, I warn you, నువ్వు గర్భిణి, you are a pregnant lady. లేదంటే నేను ఇక్కడే కుక్కని కాల్చినట్టు కాల్చి పారేయగలను.
కాల్చు, ఏది కాల్చు. గొప్ప పగలగొట్టినాడు నాకు కానీ.
ఇలా మర్చిపోయారు.
హలో రామచంద్ర అని మామంతా కరువుతో కటకట్లు ఆడిపోతుంటే పన్నులు కట్టమంటావా? నీకు ఇంట్లో పెళ్ళాం బిడ్డలు ఉండరేట్రా?
గున్నమ్మ,
లేక తల్లి తండ్రి లేకుండా గాలితో పుట్టిస్తావా?
గున్నమ్మ,
చెట్టుకు సెదబట్టినట్టు పట్టినారు కదా దొంగనా కొడకల్లా. దద్దమ్మలాగా అలా చూస్తారేట్రా? మన దేశంలో దొంగలు పడ్డారు.
గున్నమ్మ.
ఈ తెల్లనా కొడుకుల్ని తరిమేస్తే సరిపోదు, చంపేయండి నా కొడుకుల్ని. అట్టా చూస్తారేట్రా? చంపండి.